తల్లిదండ్రులకు దూరంగా ఉండి చదువుకోవాలని తెలిసినా ఇక్కడ చదువు అంటే అందరికీ ఇష్టం. ఇక్కడ సీటు రావడం అంటే అదృష్టంగా భావిస్తారు. ఇక్కడ చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉన్నదనుకుంటారు. ఎంత కష్టమైనా పోటీపడి సీటు సాధిస్తారు. ఎక్కడికి పోయినా ఈ గుర్తింపు చాలనుకుంటారు. వివరాల్లోకి వెళ్తే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం బనవాసి దగ్గర ఉన్న ఆంధ్రప్రదేశ్ గురుకుల జూనియర్ బాలికల కళాశాల విద్యార్థినీలు తమకు రక్షణ లేదంటూ, ఇక్కడ లెక్చరర్స్ లేరంటూ, ఈరోజు ఇక్కడ ఉన్న కొంతమంది కళాశాల జెంట్స్ సిబ్బంది లెక్చరర్స్ లైబ్రేరియన్ నుండి మాకు రక్షణ కల్పించాలంటూ, ఇప్పటికే ఒక అమ్మాయి లైబ్రేరియన్ చేసే లైంగిక వేధింపులకు తట్టుకోలేక కాలేజీ వదిలి వెళ్ళిపోయిందంటూ విద్యార్థి సంఘాలతో రోడ్డెక్కి రోడ్డుపై బైఠాయించి ట్రాఫిక్ను నిలిపివేశారు. ఈ గురుకుల జూనియర్ బాలికల కళాశాలకు మహిళా సిబ్బంది లేదంటూ, మహిళా లెక్చరర్స్ లేరంటూ, మహిళా వార్డెన్, మహిళా లైబ్రేరియన్ లేదంటూ, కనీసం ఆరోగ్యం చెడిపోతే ఒక మహిళా నర్సు కూడా లేదంటూ, ఎమ్మిగనూరు హాస్పిటల్కు పోవాలంటే వెహికల్ లేదని, ఆటోకి వెళ్తే మూడు వందల నుండి నాలుగు వందల రూపాయలు తీసుకుంటారని, అది కూడా మేమే భరించాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు గురుకుల విద్యార్థిని బాలికలు. చాలా కాలంగా ఇక్కడ లెక్చరర్స్ పోస్టులు భర్తీ చేయలేదని, టెంపరీగా నియమించిన లెక్చరర్స్ లైబ్రేరియన్ నుండి ఈ రోజు వేధింపులకు గురవుతున్నామన్నారు. గురుకుల జూనియర్ కళాశాల విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే హుటాహుటిన గురుకుల జూనియర్ కళాశాలకు చేరుకొని బాలికల విద్యార్థినులతో జరిగిన సంఘటనను తెలుసుకుని బాలికలకు ధైర్యం చెప్పి వెంటనే దీనికి సంబంధించిన వారిపై కఠిన చర్యలు తీసుకున్నామని, విద్యార్థులు ఎవరూ అధైర్యపడవద్దని, ఈ కాలేజీకి ఉన్న సమస్యలను తీరుస్తామని, ఈ జూనియర్ కళాశాలకు కావలసిన సదుపాయాలు సమకూరుస్తామని, ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయని, లేడీస్ వార్డెన్ను ఏర్పాటు చేసి మహిళా లెక్చరర్ను నియమిస్తానంటూ ఎమ్మెల్యే తెలియజేశారు.
వచ్చేసింది కొంచెం ఉంది.
కాదు, నువ్వు నువ్వు చూడు.
ఈరోజు బనవాసి గురుకుల పాఠశాల బాలికల కాలేజీకి రావడం జరిగింది. దురదృష్టవశాత్తు ఏదైతే ఆరోపణలు వచ్చాయో ఈ కూటమి ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో లోకేష్ బాబు గారి విద్యాశాఖ మంత్రులుగా బాలికలకు సంబంధించి సెక్యూరిటీకి సంబంధించి వారికి ఏదైతే ఏ చీమ పుట్టినా కూడా చేసినటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి చెప్పడం జరిగేటువంటి ప్రభుత్వం ఇది. ఈరోజు ముఖ్యంగా ఏదైతే లైబ్రరీ మీరు చూశారు, ఇది ఇతని నియామకం ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. దురదృష్టం నేను మాట్లాడితే రాజకీయాలు అంటారు మళ్ళీ, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఈ వ్యవస్థను మొత్తం అసలు పూర్తిగా స్టాఫ్ కానీ ఫ్యాకల్టీ కానీ ఏమాత్రం లేకుండా గెస్ట్ ఫ్యాకల్టీ కింద అర్హత లేని వ్యక్తులు, అంటే వాళ్ళ ఆలోచన విధానం ఈరోజు చూస్తున్నారు మీరు. లైబ్రరీ ఎక్కడ ఉంది? సాయంత్రం లైబ్రరీ దగ్గర పోయినప్పుడు పాపం చదువుకునే అమ్మాయిల్ని ఆ రకంగా వేధించడం అనేది దారుణమైన విషయం. ఈరోజు అందుకే చెప్పాం, తోలు తీయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వంలో ఇటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తోలు తీయడం జరుగుతుంది. ఇప్పుడే పోక్సో చట్టం కింద ఆ యొక్క లైబ్రరీ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ రిమాండ్ కూడా పంపిస్తున్నారు. అదే రకంగా పోక్సో చట్టం కింద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలో మీరు చూస్తే ఎంత దారుణం అంటే, ఇక్కడ బాలికల కాలేజీలో స్టాఫ్ లేరు, లేడీ స్టాఫ్ లేరు, లేడీ వార్డెన్ లేరు. ఏదైతే ఉన్నటువంటి లోకో పేరెంట్ ఎవరైతే ఉంటారో కనీసం ఇక్కడ చదువుకు ఇతర జిల్లాల నుంచి వచ్చేటువంటి పిల్లలకు ఆ లోకో పేరెంట్స్ కూడా ఈ లైబ్రేరియన్ లాంటి వ్యక్తులే ఉన్నారు, మగవాళ్ళు. వాళ్ళ బాధ కనీసం మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలకు సంబంధించినటువంటి లోకో పేరెంట్స్ కానీ వార్డెన్ కానీ, అదే రకంగా ఇప్పుడు బనవాసి ఒకప్పుడు మా తండ్రి గారు కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారు, అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అంతకుముందు నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా ఈ యొక్క బనవాసి కాలేజీ కానీ బనవాసి క్షేత్రం కానీ రాష్ట్రంలోనే పేరు పొందినటువంటి ఈ ప్రాంతం. ఇక్కడ చదువుల హబ్గా, అంటే ఎడ్యుకేషన్ హబ్గా ఈ ప్రాంతం అంతా కూడా ఎంతో పేరు తెచ్చినటువంటి ఈ బనవాసి కాలేజీ. మరి ఈ రోజు పరిస్థితి చూస్తే గత ఇరవై ఒకటిలో జరిగిన నియామకాల వల్ల ఈ గెస్ట్ ఫ్యాకల్టీలు కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కానీ వారికి భయం లేక అసలు ఏమాత్రం ఆలోచన లేకుండా ఇటువంటి తప్పుడు కార్యక్రమాలకు దారి తీశారు. దీని మీద బాలికలు కూడా ఈరోజు నేను ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ముందు వాళ్ళ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి. చాలా భయాందోళన వాళ్ళ వాళ్ళు చెప్తున్నటువంటి వాస్తవాలు వింటా ఉంటే బాధాకరంగా ఉంది. వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకుంటాం. ఈ ప్రభుత్వం ఇటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ ఏ మాత్రం పొరపాటు చేసినా కూడా వదిలే ప్రసక్తే లేదు. దీని మీద ఎంక్వైరీ కూడా చేసిన అధికారులతో మాట్లాడతాను. ఇటువంటి విషయాల్లో కఠినమైన నిర్ణయాలు తీసుకొని ఇంకో ఎవరైనా కానీ బాలికల జోలికి వచ్చేటువంటి ధైర్యం చేయడానికి కూడా కలలో కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ప్రధానంగా విద్యార్థినులు ఈ గెస్ట్ ఫ్యాకల్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తొలగించి మహిళా గెస్ట్ ఫ్యాకల్టీని పెట్టాలని చెప్పి ప్రధానంగా సార్
ఇప్పుడు వారు అంటున్నారు, వారి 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 బాధ, వారి డిమాండ్ అదే కదా. ఇప్పుడు వాళ్ళు ఆలోచించి వాళ్ళు అడుగుతున్నది కూడా అదే విషయం.
అవసరం డిమాండ్ సార్.
ఇరవై ఒకటిలో చేసిన ఈ గెస్ట్ ఫ్యాకల్టీలు, ఈ గెస్ట్ ఫ్యాకల్టీలు కూడా మళ్ళీ రికమెండేషన్లు, ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దల రికమెండేషన్లు, అదే విధంగా వచ్చినటువంటి వ్యక్తులు అర్హత లేకున్నా వాళ్ళని పెట్టి వాళ్ళు ఇష్టారాజ్యంగా ప్రవర్తించి గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో కూడా ఇదే చెల్లుబాటు అవుతుందని చెప్పి చేసేటువంటి ఆలోచనలు ఇవన్నీ ఇవి కుదరవు. ఈ ప్రభుత్వంలో మీరు ఇటువంటి తప్పుడు పనులు చేస్తే ఇమ్మీడియట్ రియాక్షన్ ఉంటుంది, ఇమ్మీడియట్ యాక్షన్ ఉంటుంది. మీరు ఏదో గత ప్రభుత్వంలో లాగా ఏం చేసినా చెల్లుతుందిలే అనే రకం కాదు. పోలీసులు కానీ అదే రకంగా ఎంక్వైరీ కావచ్చు, అదే రకంగా ఇక్కడ బాలికల భద్రత విషయంలో కానీ కాలేజీ విషయంలో కానీ ఈ రాష్ట్రంలో ఏ బాలిక భద్రత విషయమైనా కానీ ఎవరి విషయమైనా కానీ ఇటువంటి తప్పుడు చర్యలు చేసే వ్యక్తులని తాట తీయమని చెప్పి ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు గారు చెప్పడం జరుగుతుంది. మాకు ఈరోజు లోకేష్ బాబు గారి దృష్టి కూడా తీసుకోవడం జరుగుతుంది ఈ విషయం. వీటి మీద వెంటనే ఎంక్వైరీ ఏదైతే ఉన్నటువంటి ఇంకా వాళ్ళు చాలా విషయాలు చెప్పారు, నేను మీడియా ముఖంగా కొన్ని చెప్పలేను. వాళ్ళు పడుతున్న కష్టాలను కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ఫ్యాకల్టీలో ఉన్నటువంటి కొందరు వ్యక్తులు ఇక్కడ లోకల్ గా వాళ్ళకి ఇబ్బందులు కలిగించిన పరిస్థితి, చెప్పుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు రాతపూర్వకం కూడా రాసి ఇవ్వడం జరిగింది నాకు. వాటన్నిటి మీద చర్యలు తీసుకొని ఒకటే చెప్తున్నా మీకు, ఇక్కడ బాలికలకు సెక్యూరిటీ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఏదైతే ఉన్నటువంటి అదే రకంగా నేను ఇక్కడ మా పోలీస్ వారిని కూడా వారానికి ఇద్దరు కానిస్టేబుల్స్ ని కూడా నేను ప్రత్యేకంగా ఈ కాలేజీకి రమ్మని చెప్పాను. వారు ప్రతి వీక్ కూడా పిల్లలతోటి ఇంటరాక్షన్ అవుతారు. ఇక్కడ ఏదైనా కానీ అసాంఘిక శక్తులు కానీ స్కూల్లో కానీ పక్కన ఉన్నటువంటి కాలేజీలో కానీ ఇక్కడ ఉన్నటువంటి కాలేజీలో కానీ ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ ఇన్వాల్వ్ అయ్యి బాలికల పట్ల ఏదైనా కానీ అనుచితంగా ప్రవర్తించిన తెలిస్తే మాత్రం వాళ్ళని కూడా తాట తీయడం జరుగుతుంది. దాని మీద ఇప్పుడే చెప్పడం జరిగింది. డిఎస్పీ గారు, అదే ఎస్ఐ గారు, సిఐ గారి దృష్టి కూడా తీసుకెళ్లి ఇక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్స్ వారానికి ఇక్కడ రావడం కూడా రావాలని కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క ఏదైతే ఫ్యాకల్టీ ఉన్నారో ఈ ఫ్యాకల్టీలో గెస్ట్ ఫ్యాకల్టీలో ఉన్నటువంటి అందరూ తప్పిదాలు చేసేటువంటి వ్యక్తులు అందరి మీద కూడా ఎంక్వైరీ వేసి అదే రకంగా వాళ్ళకి కఠినాటి కఠినమైన శిక్ష ఇక్కడ నిజమైన తేలిందంటే ఇప్పటికే, ఎందుకంటే వాళ్ళు చెప్పిన వాస్తవాలతో నిజాలతో నేను అడుగుతాను. ఈరోజు లైబ్రరీ ఇక్కడ మొత్తం మీరు చూస్తే ఒక సీసీ కెమెరాలు లేవు. ఇక్కడ ఈ సీసీ కెమెరాలు కొన్ని చోట్లే ఉన్నాయి. అసలు కనీసం వాళ్ళ డార్మెంటరీలు చూస్తే మీరు భయానకంగా భయానకంగా తయారైపోయింది.